బిడ్డ పుట్టిన వెను వెంటనే తన యొక్క ఇన్నేట్ నీడ్స్ ఏదైతే ఉన్నాయో, తన ప్లెజరబుల్ నీడ్స్ ఏదైతే ఉన్నాయో ఫస్ట్ అనేది లిప్స్ పైన కాన్సన్ట్రేషన్ అయి ఉంటాయి. కనుక ఆ బేబీ ఫస్ట్ సకింగ్ అనేటువంటి డిజైర్స్ని ప్రదర్శిస్తాడు, యాక్టివిటీని ప్రదర్శిస్తాడు అని చెప్తుంటారు. అంటే ఫస్ట్ ఓరల్గా, రెండోది యానల్గా, మూడోది ప్యాలిక్ స్టేట్, నాలుగోది లాటెన్సీ, ఐదోది జెనిటల్ స్టేజ్. ఈ యొక్క ఐదు స్టేజ్లు అనేది ఒక జీవితాన్ని డిటర్మైన్ చేస్తుందని సిగ్మండ్ ఫ్రాయిడ్ సైకోసెక్షువల్ డెవలప్మెంట్ theory చెప్తారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎవరైతే బేబీ వామ్త్ రిలేషన్షిప్ కలిగి సరైన సంతృప్తి కూడుకున్నటువంటి వాతావరణం కలిగి తల్లి దగ్గర నుంచి పరిపూర్ణంగా సకింగ్ బిహేవియర్ని సంతృప్తి పొందుతాడో ఆ వ్యక్తికి ఫర్దర్గా కాన్ఫ్లిక్ట్స్ అనేవి తక్కువ ఉంటాయి. అంటే భవిష్యత్తులో అంటే అడాలసెన్స్ వయసులోకి వచ్చినప్పుడు ఆ వ్యక్తి చాలా బ్యాలెన్స్గా ఉండేదానికోసం, డిజైర్స్ని కంట్రోల్ చేయగలిగేటువంటి మానసిక స్థితి ఉండేదానికోసం అవకాశం ఉంది.